Hi friends, welcome to my channel Swapna's vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను. బట్ యా, ఎందుకు వీడియోస్ రావట్లేదు అని మీకు డౌట్ రావచ్చు. బట్ నాకైతే ఇంట్రెస్ట్ రావట్లేదు. మరి ట్వంటీ ఫార్టీ వస్తున్నాయి అనమాట. అలాంటప్పుడు వీడియోస్ చేయడం టైం వేస్ట్ అనిపించింది. సో మన ఎనర్జీ వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్టే. సో ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం, ఆరామ్గా హెల్త్ చూసుకొని రెస్ట్ తీసుకుంటే బెటర్ అనిపించింది. సో మీకేమనిపించింది అనేది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. So really I felt bad, ఎందుకు వ్యూస్ తగ్గిపోతున్నాయి అనేది అర్థం కాలేదనమాట. సో మీకు నేను ఆల్రెడీ నేను ఇన్ఫామ్ చేశాను, మీకు అంటే ఏ టైప్ ఆఫ్ కేటగిరీ, ఏ వీడియోస్ కావాలి అనేది నాకు కమెంట్ చేస్తే డెఫినెట్గా చేస్తాను అని చెప్పి. బట్ ఎవరు కమెంట్ చేయట్లేదు. సో ఎనీవే, మీకు ఇంట్రెస్ట్ లేదనుకుంటా మన ఛానల్ వ్లాగ్స్ చూడడం, అందుకే ఇంకా నాకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, వీడియోస్ అందుకే రావట్లేదు అనమాట. లైక్ వ్లాగ్స్ చేద్దామని వ్లాగ్స్ పెడుతుంటే కూడా ఎవరికి ఇంట్రెస్ట్ రావట్లేదు, మరి ఏంటో వ్యూస్ అయితే రావట్లేదు, నాకు అందుకే ఇంట్రెస్ట్ అయితే అనిపించట్లేదు. సో ఒకవేళ మీ సపోర్ట్ కనుక నాకు ఉంటే, ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్ చేస్తే కనుక డెఫినెట్గా నేను వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో యా, ఇంకా దే ఏమంటారు, దసరా వస్తుంది, రేపటి నుంచి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. సో దసరా బ్లాగ్ మీరు చూసినా చూడకపోయినా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను చేయడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. బట్ అందుకే ఈ టూ డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే రావట్లేదు అనమాట. యా, దసరా వ్లాగ్స్ కూడా నేను షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము తెలంగాణ హైదరాబాద్లోనే ఉండేవాళ్ళం కాబట్టి సో ఆ పండగ వాతావరణము, ఆ విలేజ్లో ఆ ఏరియా అంతా కూడా చాలా అంటే చాలా సందడిగా ఉంటుందన్నమాట. సో చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది అసలు. తెలంగాణలో చాలా బాగా జరుగుతుంది అనమాట బతుకమ్మ. యా, దసరా పండుగ అయితే మేము మిస్ అవుతున్నాము. లేదంటే హైదరాబాద్లో అట్లీస్ట్ అక్కడ వెళ్ళి ఉన్నా కానీ మనము ఆ ఫెస్టివల్ నేచర్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. సో యా, ఇంకా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి, దసరా పండుగ అయితే వస్తుంది కదా. యా, ఎలా ఉన్నారు అందరు, బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. టూ డేస్ బ్యాక్ కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి వీడియోస్ అయితే చేయలేదన్నమాట. అండ్ ఇంకా నాకు కూడా చెప్పాను కదా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అనేసి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో యా, ఇంకా అంతే ఇంకా ఈ వీడియో. ఎనివే మీకు ఏమనిపించింది అనేది నాకు కింద కమెంట్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఓకే, హోప్ మీ అందరు కూడా మన వ్లాగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఎక్స్పెక్ట్ చేస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. నేను అట్లీస్ట్ ఒక్కరిద్దరు కమెంట్ చేసినా కానీ డెఫినెట్గా ట్రై చేస్తాను వీడియోస్ చేయడానికి. Okay, bye. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. And bell icon all అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, until then take care, bye bye, have nice day, keep watching my channel. Tata.